నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ కార్తీక మాసం మొదలైపోయింది కదా. ఇక మనకి పూజలు, వ్రతాలు, ఉపవాసాలు అన్నీ ప్రారంభమైపోతాయి. <laughs> కార్తీక మాసం రిలేటెడ్గా ఒక వీడియో అనమాట. నిన్నటి నుంచి కార్తీక మాసం ప్రారంభమైపోయింది కదా, అందరూ ఆకాశ దీపం కూడా పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఈ వీడియో నేను 1 ఇయర్ బ్యాక్ అనమాట. ఇది యాక్చువల్గా ప్రతి సంవత్సరం నేను ఆకాశ దీపం పెట్టుకుంటాను. ఆ ఇయర్ అంతకుముందు పెట్టుకున్న దీపం పగిలిపోతే సరే మరొక కొత్త దీపం తెచ్చుకున్నా. హడావిడిగా తెచ్చి పెట్టుకోవడంలో దాన్ని ఏం డెకరేట్ చేయలేదు. నేను దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. అయితే దానికి మళ్ళీ అలా పెట్టేసుకుని అయిపోయింది. కార్తీక మాసం అంతా అయిపోయాక లాస్ట్ ఇయర్ ఎండింగ్లో తీసిన వీడియో అనమాట. అదే కార్తీక మాసం అయిపోయాక తీసిన వీడియో. 1 మంత్ దాని మీద శ్రద్ధ లేకుండా, అంటే ఈ ప్రాసెస్ చేయడానికి టైం పడుతుంది కదా, ఇంకా దాన్ని దింపే టైం లేదనమాట. అందుకని తర్వాత చేశాను. దానికి బాగా నాచు అది కూడా పట్టేసింది అనమాట. ఎంత వైట్ పెయింట్ వేసాను, ముందు సెమ్ వేసుకున్నానండి. దానికి ముందు శుభ్రంగా తుడుచుకుని దాన్ని సెమ్ వేసుకున్నాను. కానీ లోపల ఆయిల్ గ్రీజ్ లాగా పట్టేస్తుంది కదా, సో దాన్ని ఇంకా పోలేదనమాట. అందుకని కొంచెం టిష్యూతో దాన్ని వైప్ చేసేసి కొంతసేపు అలా ఉంచేసాను అనమాట. పక్కనే నాకు ఒక డిబ్బీ ఉంది. అయితే ఇది ఏం చేస్తామంటే మేము సత్సంగం జరిగినప్పుడు ఒక డిబ్బీ పెట్టుకుంటాం అనమాట. దాంట్లో అందరూ వేసుకున్న మనీని మేము ఏదో ఒక మంచి కార్యక్రమానికి యూజ్ చేస్తాం. ఇప్పుడు నేను వేసేది ఎనామిల్ పెయింట్ అనమాట. మనం గుమ్మాలకి వేసుకుంటాం కదా, కొంచెం గ్లాసీగా ఉంటే అంటే ఈసారి అలా వాటర్ పట్టకుండా ఉంటుంది అని అనమాట. సరే అలా ఎల్లో పెయింట్ దానికి వేసుకున్నాను. ఇది చిన్న చెక్కకి వేసానండి, ఇది ముగ్గు వేద్దామని. తర్వాత ఆ డిబ్బీకి వైట్ పెయింట్ వేసా. ఇప్పుడు ఎల్లో పెయింట్ చాలాసేపు పడుతుంది కదా ఎనామిల్ ఆరడానికి, వైట్ సమ్మె ఆరినంత తొందరగా ఆరదనమాట. సో డిబ్బీకి గ్రీన్ కలర్ వేశాను. ఇప్పుడు దీన్ని డెకరేట్ చేయడానికి పట్టుకున్నా. ఇది 1 ఇయర్ బ్యాక్ కదండి, సో నా తులసమ్మ వేరుగా కనపడుతుంది.
అప్పుడు బయట ఒక పెద్ద చెట్టు ఉండేదన్నమాట. 1 ఇయర్లో ఎన్ని మార్పులో.
సరే ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న శారీ పెయింట్స్ ఉంటాయి, రెడ్, బ్లూ అలాంటి కలర్స్ అన్నిటితో దాన్ని డెకరేట్ చేసుకుందామని. ఏం లేదండి, చిన్న చిన్న బుజ్జి బుజ్జి కిటికీల్లాగా ఉంటాయి కదా, అక్కడ కొంచెం కార్వింగ్ చేసినట్టు ఉంటాయి అన్నమాట. దానికి నేను హైలైట్ చేస్తున్నా అంతే. దాన్ని పెద్దగా నేను ఏమీ డెకరేట్ చేయలేదు. ఆ కార్నర్స్లో గూడులాగా ఉన్నదానికి నేను పింక్ కలర్తో గ్రీన్ కలర్తో నేను ఇచ్చానన్నమాట. సో అది మంచి డిజైన్ ఎలివేట్ అవుతుంది అని, మనకి కొంచెం దూరంగా ఉంటే చూడముచ్చటగా ఉంటే బాగుంటుంది కదా. అంతకుముందు పాత రోజుల్లో బుట్ట కట్టేదాన్ని అండి. ఆ బుట్టలో దీపం పెట్టేదాన్ని. దాన్ని చుట్టూ మళ్ళీ ఏదో ఒక రేకు పెట్టేదాన్ని. ఇంకా రకరకాలన్నమాట. ఇవన్నీ మనకి అవైలబుల్గా వచ్చి ఈ మధ్యన కొంచెం అవేర్నెస్ పెరిగింది. తర్వాత బయటికి వెళ్ళి తెచ్చుకోవడం, అలాగే మనకి దీపాలు కూడా రకరకాల రావడం మొదలుపెట్టాయి కాబట్టి ఒక 3 ఇయర్స్ 4-5 ఇయర్స్ నుంచి ఇలాంటి దీపాలు పెట్టుకుంటున్నాం. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఏమైందంటే అండి, పైనుంచి ఆ థ్రెడ్ పడిపోయి దడేలు పగిలిపోయిందనమాట.
సో అప్పుడు మళ్ళీ లాస్ట్ ఇయర్ కొత్తది తెచ్చుకున్నా. కొత్తది తెచ్చుకోవడంలో మనం ముందు అవేర్ అవ్వం కదా, దీపావళికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవడంతో దాన్ని డెకరేట్ చేసుకోవడానికి టైం లేదు, అట్టే పెట్టేసుకున్నా. తర్వాత అదంతా అలా గ్రీజీగా ఉంటే ఇంకా లేదు, నెక్స్ట్ ఇయర్కి ఇలాగే ఉంటే దీన్ని ఇలాగే పెడతాను అని చెప్పి ఆ వెంటనే అనమాట దీపావళి అయిపోయాక మనం సారీ కార్తీక మాసం అయిపోయాక అది తీసేస్తాం కదా, అప్పుడు చేసిన వీడియో. సో బాల్స్ బాల్స్గా ఉన్నాయి, దాన్ని ఒక బైండింగ్ వైర్తో కట్టుందనమాట. అది కూడా డెలికేట్ అయిపోతుందని చెప్పి అదంతా కట్టేసుకుని పక్కన పెట్టేసి ఉంచేసా. చక్కగా ఎంత ముచ్చటగా పిచ్చికూడిలాగా భలే ఉందండి చూడ్డానికైతే. చిన్నదైనా మనం చేత్తో చేసుకుంటే ఇవే కలర్ఫుల్గా కూడా దొరుకుతాయి. అయితే మా కాకినాడలో ఇప్పటి వరకు దొరకలేదు, కానీ బయట బహుశా హైదరాబాద్ అలాంటి దాంట్లో దొరకచ్చు. అంటే శిల్పారామం అలాంటివి ఉంటాయి కదా, అక్కడ దొరకచ్చు అనమాట. ఇక గ్రీన్ పెయింట్ వేసిన డిబ్బీకేమో కుసుమహర మాధవ సత్సంగ పరివార్ కాకినాడ అని రాసుకున్నాను. ఇలా తయారైపోయింది. ఇది లాస్ట్ ఇయర్ చేసుకున్న వీడియో. ఇక ఈ సంవత్సరం దాన్ని ట్రెజర్లోంచి బయటకు తీసేసి చక్కగా నైట్ అయిపోయింది, ఆకాశ దీపం పెట్టే టైం అయిపోయింది. దాన్ని ముందు చక్కగా మంత్రోచ్చారణతో చక్కగా చేస్తారండి. గుడిలోకి వెళ్తే మాత్రం నాకు ప్రతిసారి ఆ అవకాశం ఉండదు కదా, అందుకని నేను బాధపడకుండా వెళ్ళట్లేదు అని ఇంట్లో పరిస్థితుల్ని, ఇంట్లో వాళ్ళ మీద నేను ఫైర్ అవ్వకుండా, అలగకుండా, బాధపడకుండా నే అంతటి నేను చేసుకుంటా. నాకెంత వీలైతే అంతవరకు నేను నా వరకు చేసుకుంటా. ఇక బయట వర్షం, విపరీతమైన వర్షం అనమాట, పెట్టే ఛాన్స్ లేదు. నైట్ కట్టుకోలేదు, ముందుగా కట్టుకోలేదనమాట. ఎందుకంటే దాన్ని పూజ చేయడం కుదరదు కదా వర్షంలో, అందుకని లోపలే పెట్టి పూజ చేసి దాన్ని తర్వాత కొంచెం తగ్గాక పైన కట్టారనుకో మా సుబ్బారావు. ఇదండి నా ఆకాశ దీపం యొక్క స్టోరీ 1 ఇయర్ లాంగ్ బ్యాక్ నుంచి ఇప్పటి వరకు. సో మీరందరూ కూడా కార్తీక మాసాన్ని మంచిగా ఫుల్ఫిల్ చేసుకుని స్వామి యొక్క అనుగ్రహానికి ప్రాప్తులవుతారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండేనా, నమస్తే.